స్వతంత్ర టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న. ఇప్పుడు మామూలుగా చాలామందికి వయస్సుతో నిమిత్తం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా చాలామందికి గుండె జబ్బులు, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. గుండె జబ్బులు రావడానికి ప్రధాన కారణాలు ఏంటి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, శారీరకంగా ఎలాంటి ఎక్సర్సైజ్ వ్యాయామం చేయాలి, అలాగే ఎట్లాంటి ఆహారం తీసుకోవాలి. మరి గుండె జబ్బులు వస్తే ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ వివరంగా ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముందుగా రాకుండా ఉండడానికి జాగ్రత్తలు అవసరం. ఒకటి, మనకి శారీరకంగా స్థూలకాయం, బరువు పెరగకుండా చూసుకోవాలి, పరిమితమైన ఆహారం తీసుకోవాలి, అలాగే షుగర్ కానీ బీపీ కానీ లేకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఆహారంలో డీప్ ఫ్రైస్, అలాగే జంక్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్, బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి అన్ని రకాల ఆహార పదార్థాలు మానివేయడం సర్వత్రా శ్రేయస్కరం. ఈ పిజ్జాస్, బర్గర్స్, చీజ్ ఇలాంటివన్నీ పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. వీటి వల్ల గుండె జబ్బుల శాతం ఇతోధికంగా పెరుగుతుంది, కాబట్టి మానేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి మనం తీసుకునే ఆహారంలో నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్, ఎండు చేపలు, ఫ్రాన్స్ అలాంటివి మానేయాల్సిన అవసరం ఉంటుంది. చేపలు, గుడ్లు, చికెన్ తినొచ్చు. ఇంకా ఇతర కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు తినొచ్చు, ఎలాంటి ప్రమాదం లేదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ అలాగే శారీరకంగా కొంత ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా? ప్రతి మనిషి ఒక అరగంట నడవాల్సిన అవసరం ఉంటుంది ఉదయం. అలాగే బ్రేక్ఫాస్ట్ తర్వాత 10 నిమిషాలు నడవండి, మధ్యాహ్నం భోజనానంతరం 10 నిమిషాలు నడవండి, రాత్రి భోజనం తర్వాత 10 నిమిషాలు నడవండి. ఇది మనిషి సక్రమంగా శారీరక వ్యాయామం చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా గుండె జబ్బులు మన దరిదాపుల్లోకి రావని చెప్పొచ్చు. ఒకవేళ వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
అని చూస్తే ఈసీజీ తీసినట్లయితే అబ్నార్మల్గా ఉంటుంది. మనకు శారీరకంగా ఎలాంటి రుగ్మతలు కనిపిస్తాయి, ఫిజికల్గా మనకి మనంగా ఎలా ఎగ్జామినేషన్ చేసుకోవాలి, ఎట్లా అనుమానించాలి అనేది తెలియాలి. చెస్ట్ మధ్య నుంచి లెఫ్ట్ ప్రపోర్షన్ వరకు మంట, నొప్పి ఉంటుంది, భరించరానంత నొప్పి, ఒక రకమైన లాగేసినట్టుగా ఈ ప్రాంతం అంతా నొప్పిగా ఉంటుంది. దాంతోపాటుగా ఈ ప్రాంతం నుంచి ఎడమ భుజం ఈ ముంజేయి వరకు ఇదంతా కూడా బాగా నొప్పిగా ఉంటుంది, లాగుతుంది, నొప్పిగా ఉంటుంది, కాస్త ఆయాసం కూడా వస్తూ ఉంటుంది. మంట నొప్పితో కూడినటువంటి పరిస్థితి చెస్ట్లో ఉంటుంది. ఇలా భరించలేకుండా ఉన్నట్లయితే చెమటలు పోస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉన్నట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయాల్సిన అవసరం లేదు, తప్పనిసరిగా డాక్టర్స్ని సంప్రదించాలి. చాలామంది అలా వచ్చినప్పుడు ఏ యాసిడిటిక్ పెయినో ఏదో అని చెప్పేసి, మస్కులర్ పెయినో అని చెప్పేసి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. కానీ అలా వేసుకోకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. ఏమాత్రం ఆలస్యం చేసినా, అశ్రద్ధ చేసినా మరణం సంభవిస్తుందని తప్పకుండా చెప్పొచ్చు. తర్వాత చిన్న వయసు వారికి అని అంటే మొన్న ఈ మధ్య చూస్తున్నాం, 13 ఏళ్ళు 14 ఏళ్ళ పిల్లలకి, 12 ఏళ్ళ పిల్లలకి కూడా గుండె జబ్బులు వస్తున్నాయి. కారణాలు ఏంటి అని చూస్తే మనం తీసుకునేటటువంటి అసంబద్ధమైన ఆహారం, ఏదైతే ఆహారం తీసుకోకూడదో ఆ ఆహారం మాత్రమే తింటున్నారు విరివిగా పిల్లలు. దానికి కారణమంతా కూడా పెద్దవాళ్ళమైన మనమే. సమయం చిక్కక ఏదో ఒకటి వాళ్ళకి చేసి పెట్టడం, ఏదో ఒకటి కొనుక్కొని తినడం, లేదా కొనుక్కొని తినమనడం, లేదా మనమే బయట నుంచి తెప్పించి ఇవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కనుక అలాంటి ఆహారం పూర్తిగా మానివేయడం చాలా మంచిది. అలా మానేస్తే చిన్నపిల్లలకి గుండె జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. చిన్నతనంలోనే 13-14 ఏళ్ళ పిల్లలు 60 కిలోలు, 70 కిలోలు, 75 కిలోలు ఉంటున్నారు. స్థూలకాయం పరిణమిస్తుంది, ఒబిసిటీ ఎక్కువగా వస్తుంది. కారణాలు ఏంటి అంటే అసంబద్ధమైన ఆహారం, నిద్రలేమి, అతి నిద్ర, అతి ఆహారం, ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. చిన్నపిల్లలు ఏ పని లేకపోయినప్పటికీ రాత్రి 12 గంటలకు కానీ పడుకోవట్లేదు. ఇక నిద్ర కూడా ప్రధాన కారణమవుతుంది. కాబట్టి నిద్ర ఎలా నిద్రపోవాలి? 9-10 గంటల లోపు తప్పకుండా నిద్రించాలి. ఉదయం 5 గంటలకు నిద్ర లేవాల్సిన అవసరం ఉంటుంది. పిల్లలందరికీ ఫోన్స్ ఇవ్వడం, దగ్గర నుంచి ఫోన్, టీవీ చూస్తూ కూర్చోవడం, ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి నిద్ర లేకుండా పోయింది. కనుక నిద్ర సరిగ్గా వెళ్ళాలి. పిల్లలైనా పెద్దలైనా తప్పనిసరిగా 10 గంటలకి నిద్రించాల్సిన అవసరం ఉంటుంది. ఉదయం 5 గంటలకు నిద్ర లేవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా చేస్తూ ఉంటే కొంతవరకు మనని మనం కాపాడుకోవచ్చు. ఇందాక చెప్పిన లక్షణాలు కనిపించినట్లయితే తప్పకుండా మాలాంటి ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించండి.
దానికి సరిపడేటటువంటి ప్రాథమిక పరీక్షలు అవసరమైతే ECG, 2D echo అలాంటివి తీసుకొని పూర్తిగా నిర్ధారణ జరిగిన తర్వాత ఆయుర్వేద వైద్య విధానంలో అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. ఏ మాత్రం బెంబేలు పడాల్సిన అవసరం లేదు, వయస్సుతో నిమిత్తం లేదు. ఏ వయసు వారికైనా స్త్రీ పురుష భేదం లేకుండా అందరికీ సరిపడేటటువంటి మెడిసిన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. వారి వారి శారీర ప్రకృతి, వారి నాడిని పరీక్షించి సరిపడేటటువంటి ఔషధాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ హార్టెక్స్ అని చెప్పేసి క్యాప్సూల్స్ ఉంటాయి. ఇవి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వరుసను వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు సంభవించినటువంటి గుండె జబ్బులు తగ్గించుకోవచ్చు. అలాగే ప్రివెన్షన్ ఫర్ హార్ట్ డిసీజ్ అని కూడా చెప్పొచ్చు. గుండె జబ్బులు రాకుండా కాపాడుకునే అవకాశం ఉంది ఈ మందు వాళ్ళ. అలాగే వస్తే కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. కనుక ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా ఒక 50 దాటిన వాళ్ళు, 60 దాటిన వాళ్ళు నిక్షేపంగా కొంతకాలం పాటు ఈ మెడిసిన్ వాడినట్లయితే హార్ట్ డిసీజ్ రాకుండా కాపాడుకోవచ్చు. Prevention for heart disease. కనుక వచ్చిన వాళ్ళైనా వాడచ్చు, రాని వాళ్ళు కూడా రాకుండా ఉండాలి అనుకుంటే కూడా వాడచ్చు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.